అక్కడ మన గౌరవనీయులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి తన మేనిఫెస్టోలో పెట్టి మళ్ళీ తిరిగి మీ భూమి మీకు అప్పగిస్తా అప్పగిస్తా అని చెప్పి మొత్తం మేనిఫెస్టో పెట్టి ఎలక్షన్లో పంచించాం, అందరూ పంచించాం. అది గౌరవనీయులు ఎమ్మెల్యే గారు మన సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా మనం చేస్తారని చెప్పి మన విన్నపం. అట్లాగే మన ఇక్కడ ప్రసాద్ రెడ్డి గారు ఏడు ఎకరాలు భూమి ఉంది. ఆ భూమి కూడా పిల్లకాయలు చాలా మంది ఇక్కడ ఎక్కువైపోయారు. ఆ భూమి కూడా కావాలని చెప్పి మనం కోరుతూ ఉన్నాము. అట్లాగే ఏరమైన సుధీర్ గారు సుధీర్ గారు స్టేజ్ దగ్గర కావాలని చెప్పి మనం కోరుతున్నాము. అట్లాగే అట్లాగే మన సముద్రం వైసీపీ పాలనలో మన సముద్రం పోయేదానికి దారి లేదు, ఏమీ లేకుండా బ్లాక్ చేశారు. అప్పట్లో రౌడీలు పెట్టి మూడు నెలలు అటాం చేసి ఆడవాళ్ళు మగవాళ్ళు బయటకు పోకుండా చేశారు వైసీపీ నాయకులు. మేము అట్లా వెళ్తా ఉంటే మీ ఇళ్లలో పూడ్చిపెట్టుకోండి, శవం తీసుకుపోయని చెప్పారు అప్పట్లో వైసీపీ నాయకులు. బహుశా ఇక్కడ ఇప్పుడు ఎక్కడున్నారో మనకు తెలియదు. అప్పట్లో అట్లా ప్రవర్తించారు వాళ్ళు. అట్లా ప్రవర్తించి ఎక్కడున్నారో మనకు తెలియదు. అట్లాగే గౌరవనీయులు మన సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు మాకు ముక్కాండమ్మ వారి కావాలను దేవాలయం కావాలంటే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు ఇంటి ఆఫీస్కి వెళ్ళగానే కోటి రూపాయలు మంజూరు అయ్యేటట్టు మనకు చేశాడు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు. కోటి రూపాయలు మంజూరు త్వరలో అవుద్ది. కోటి రూపాయలు మనం గుడి తీసుకెళ్ళి ఇక్కడి నుంచి అక్కడ కట్టబోతున్నాం. మనం కట్టబోతున్నాం, అక్కడ ఇక్కడి నుంచి అక్కడ తీసుకెళ్ళి కట్టబోతున్నాం. గౌరవనీయులు మన ఎమ్మెల్యే గారు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు మనకు రోడ్డు, అప్పట్లో మనకు అసలు రోడ్డే లేదు. రోడ్డు లేదంటే రెండు కోట్లు పెట్టి మనకి మన ఊరికి ఐదు కోట్లు టెండర్ది రెండు కోట్లు మన ఊరిలోనే ఇప్పించారు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు. దానికి ఆ రోడ్డు స్ట్రాంగ్ గా బలంగా వేసింది మన బొమ్మ శ్రీరామన్న గారు. ఆ రోడ్డు ఇప్పటికైనా కూడా ఎన్ని లారీలు వచ్చినా కాబట్టి సంకనే సంకలు పక్కన మట్టిగా తీయలేము, ఎర్ర మట్టి కాడ అట్లా వేసాడు అన్న బొమ్మ శ్రీరామన్న గారు. అప్పట్లో సుమారు మా ప్రకారం మీద వెంకటేశ్వర పాలెం ప్రకారం మీద ఆడోళ్ళు మగవాళ్ళు కలిసి మగవాళ్ళ మీద కేసు సుమారు ఒక ఎనభై మంది మీద పెట్టారు అప్పట్లో. దాంట్లో మా ప్రకారానికి ఒక పదిహేను మంది త్రీ not seven పెట్టారు అప్పట్లో. అప్పట్లో పలిగితే కేసు, మునిరత్నం మీద అయితే పలిగితే కేసు, పదిహేను కేసులు పెట్టారు నా మీద. మా పిల్లకాయలు నేను మునిరత్నం, నాగూరు, శ్రీరాము మీద రౌడీ షీట్ ఓపెన్ చేశారు. అప్పుడు మన సోమిరెడ్డి గారి దగ్గర వెళ్తే స్టేట్ అమ్మ తెమ్మని చెప్పాడు. స్టేట్ తీసుకొచ్చిన తర్వాత మేము పోలీస్ స్టేషన్ కూడా అప్పట్లో పోలా, అప్పట్లో మేము అడిగా పెట్టలా. అప్పుడు న్యాయస్థానం మాకు అన్న ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు చెప్పిన తర్వాత మాకు స్టే కూడా అక్కడ మంజూరైంది. అప్పట్లో మేము పలిగితే ఆడవాళ్ళు అయితే సుమారు వీరపైన గంగారికి గుంటలు ఇచ్చాము అప్పట్లో. అతని వల్ల అతను చేస్తా ఉంటే వంద కోట్లు నరికేశారు అన్యాయంగా. అప్పుడు సుమారు వీరపైన గంగారు కోటి రూపాయలు నష్టపోయాడు. మా రెండు గ్రామాలు వచ్చి సుమారు ఐదు వందల మంది మేము ఉన్నాం. వెంకటేశ్వరపాలెం, కొత్తపట్టపాలెం, మేము సుమారు ఐదు వందల మంది. అప్పుడు మాకు డమాలిష్ చేయకుండా ఉంటే మా కాస్త కాస్త తిరణాలకి ఒక పది లక్షలైనా ఉండేది రెండు ఊళ్ళు కలిసి. అట్లాంటిది మాకు చేయలేదు. మన గౌరవనీయులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు మనకు ఖచ్చితంగా మాట చెప్పారు. ఖచ్చితంగా మన పదహారు ఎకరాలు మనం త్వరలో ఒక ఐ- ఐదు రోజులు ఉన్న సెలవుగా ట్రాన్స్ఫర్ ట్రాన్స్ఫర్ పెట్టి చేస్తాము. త్వరగా మనకి మన సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు రిజిస్ట్రేషన్ గారు చేయిస్తాడు. మనం మాట ఇచ్చున్నాడు అప్పట్లో. అందరికీ ఇక్కడ వచ్చిన అందరికీ thanks.